సంసిద్ధాలు ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడేంటి కొత్తగా రక్తాభిషేకాలు మొదలైనవి?
ఇంకా అంతే కదా, పిచ్చి ఇది తొండ ముదిరితే ఊసర వెళ్ళి అయినట్టుగా బూతులు అయిపోయినాయి, తిట్లు అయిపోయినాయి, రాళ్ళు వేసుకోవడాలు అయిపోయినాయి. ఇప్పుడు రక్తాభిషేకాలు, రక్త రాజకీయాల్లోకి మనం ప్రవేశించాం. బుద్ధ వెంకన్న మిత్రుడు విజయవాడలో చురుగ్గా ఉంటాడు, లోకేష్కు బాగా సన్నిహితుడు, చంద్రబాబుకు విధేయుడు.
అవును
ఆ వీర విధేయత చూడపడానికి ఆయన రక్తాక్షరాలు ఏంటండి? రక్తం అనేది ఆయన అంటే తన దీన్ని రక్తం తీసుకుని, అది కూడా డాక్టర్తో. మామూలుగా ఈ పిచ్చి ప్రేమలో ఉన్నవాళ్ళు లేకపోతే పైత్యం ముదిరిన వాళ్ళు ఈ రక్తాలతో చేస్తూ ఉంటారు. రక్తంతో లేఖ రాశాడు, ఏది చూడాలని ముందులో అమ్మాయి ఉంటుంది, రామకృష్ణ నన్ను ఎంత ప్రేమించాడో తెలుసా, రక్తంతో లెటర్ అంటే చిరంజీవి పక్కపక్క నవ్వుతాడు.
అవును చిరంజీవి గారు
సో రక్తంతో రాస్తే అది అపరి అది ఏ ఏ మేక రక్తంతోనో రాసుంటాడు అంటే ఆ అమ్మాయి కోపం వస్తుంది, అలుగుతుంది.
దేంతో ఏ రక్తం అదని, ఏ రక్తం, ఏ మేక రక్తం కోడి రక్తం అది. అవును
సో ఇవన్నీ అపరిపక్వతను ఒక విధమైనటువంటి వీటిలాగా తీసేసే దగ్గర ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు ఆయన. ఆయన అంట తన రక్తం తీయించి దాన్ని ఒక బాటిల్లో నింపి అక్కడ చంద్రబాబు ఫ్లెక్సీకి అభిషేకం చేసి సిబిఎన్ జిందాబాద్ అని రాసి ఇది సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం. ఏం మెసేజ్ ఇస్తున్నామండి మనం ఈ రక్తంతో?
అవును.
దేశం కోసం రక్తం దారపోయండి, లేకపోతే విప్లవం కోసం రక్తం దారపోయండి అని అదే అదే అర్థం ఉంది. కానీ చంద్రబాబును మామూలుగా కూడా మెచ్చుకోవచ్చు కదా పాపం.
అంటే ఇదేంటి సీటు కోసం ఈ మధ్యన ఏదో కొద్దిగా సీటు ఏదో ప్రాబ్లం అంటున్నారు.
దాన్ని సీటు కోసం మీకు సందేహం ఉంది. ఇప్పుడు మీరు ఇందాక అనకాపల్లి ఆపరేషన్ అన్నారు, బుద్ధా వెంకన్నకు ఆయన ఇదివరకు చెప్పిన పేర్లలో విజయవాడ ఇది వెస్ట్ అనుకుంటా, విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి కానీ నాకు పూర్తిగా వాగ్దానం ఇచ్చారు అన్నాడు.
వెస్ట్ ఇప్పుడు ఛాన్స్ లేనట్టున్నదండి. ఆ పోతిన మహేష్ అని ఎవరో ఉన్నారు, జనసేన ఉన్నట్టున్నది.
అది లేదు అన్న, లేదు అక్కడ నా అనకాపల్లి లేదు, నాగబాబు తయారయ్యాడు. రక్తాభిషేకం నాకు తెలియదు ఎందుకు చేశారో, నాకేం వ్యక్తిగతంగా ఆయన మీద ఏం లేదు కానీ బట్ ఏం మెసేజ్ ఇస్తున్నారు యువత అంటే మిమ్మల్ని చూసి అందరూ సీట్లు టికెట్లు రాని వాళ్ళందరూ ఈ రక్తాలతో గోడల మీద రాయడం మొదలు పెడితే ఏమవుతుంది? ఇప్పటికే మనం అనేక వికృతాలు విపరీతాలు ఇవన్నీ చూస్తున్నాం. తెలుగుదేశం నాయకత్వం కూడా దీని మీద ఏం కామెంట్ చేసినట్టు నాకు కనబడలేదు. ఇప్పటికైనా చేయటం చాలా మంచిది. మామూలుగా అంటే పా క్షీరాభిషేకం చేస్తుంటారు అక్కడ మండవ జానకిరామయ్య గారు, ఇది ఉండేది వరకు విజయ డైరీ, ఇంకొక నాలుగు లీటర్ల పాలు ఎక్కువ తెచ్చి అభిషేకం చేయండి కానీ అదిగో రక్తం. ప్రజాప్రతినిధుల నుంచి మనం అది ఆశిస్తామండి.
అవును
అంత విధేయత చాటడానికి ఇంత విపరీత చర్యలు చేయాల్సిన అవసరం ఉందా? నా ప్రాణం ఏదో సరే నేనేం మాట్లాడట్లేదు కానీ అంతకుముందు అంతా కేశినేని నానితో ఉండేది, నాని కూడా వెళ్ళిపోయాడు.
అవును
ఇప్పుడు ఈయనకి ఎందుకు అంటే ఏ దీన్ని బట్టి మీరు ఏం తెలుసుకోవాలి? రక్త సందేశం. పార్టీలో అంతర్గత పరిస్థితిలో ఆ సీటుకు సంబంధించి పోటీ తీవ్రంగానే ఉంది, రావాల్సినటువంటి హామీలను సులభంగా రావట్లేదు. పైగా బీజేపీ జనసేన అయిపోయిన తర్వాత వంద నూట పది సీట్లే ఉంటాయేమో అని తెలుగుదేశంలో ఒక ఒత్తిడి పెరుగుతుంది.
అవును
వంగవీటి రాధా సీటు విజయవాడ సెంట్రల్ అన్న దాని మీద కూడా ఒక విధమైన ఇది పోటీ నడుస్తూ ఉంది.
అవును
ఈ సమయంలో పైకి ప్రత్యర్థులను తిట్టడం ఒక ఎత్తు, కానీ అంతర్గతంగా ఉండే ప్రత్యర్థులను ఏం చేయలేం, అయ్యో ఇట్లాంటివి చేస్తాం. ఇది మంచిది కాదండి. ఎవరైనా I think let this be last. ఇంకెవరు ఈ విధంగా అభ్యర్థులు ఆశావాహులు ఆదర్శంగా తీసుకుంటే దాన్ని చూపిస్తే, అంటే పిలిచి మీడియాను అది కూడా అంటే ఇదేమి ఆవేశంలో చేసిన పని కాదు కదా.
అవును. అదే దీన్ని మళ్ళీ ఆదర్శంగా తీసుకుంది.
చాలా
అంటే ఇప్పటివరకు ఏంటంటే ఏదో ఇది పెట్టుకుంటే ఏదో బొట్లు పెట్టడం ఇలాంటివి చూసాం.
బొట్టు పెడతారు, లేకపోతే ఏదో అప్పటికప్పుడు ఏదో ప్రతిజ్ఞ చేస్తారు.
పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళు వాళ్ళకి ఏదో బొట్లు పెట్టడాలు ఇది.
ఇది ఇది మరీ ఎక్కువ అనమాట. పైగా అది కూడా బాటిల్లో తీసుకొని, మామూలుగా రక్తం తీసేవాళ్ళు ఆవేశంలో అప్పటికప్పుడు ఏదో చేయటము, దాన్ని ఆపటము ఇట్లాంటివి జరుగుతుంటాయి. అభిమానులు తా హీరోల అభిమానులు అలా చేస్తేనే వద్దని చెప్తాం మనం.
అవును,
అట్లాంటిది it's a very bad precedent. ఒక పొరపాటు ఉందా సరే, ఆయన భక్తి నేనేం ప్రశ్నించట్లేదు, ఆయన విధేయత నేనేం ప్రశ్నించట్లేదు, చంద్రబాబు కూడా ప్రశ్నించట్లేదు. ఒకవేళ చంద్రబాబు ఏమన్నా నాకు ఆయన విధేయుడు కాదని ఎక్కడైనా అనుంటే ఆయనకు చెప్తే సరిపోతుంది. కానీ విజయవాడ గోడలను ఈ రక్తంతో రాసి చేయటం ఎందుకండి?
ఇవన్నీ సోషల్ మీడియాలో ఇది జనాల్లోకి వెళ్ళి ఏదో వైరల్ అవుతుంది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
It's a bad example. ఇది వైరల్ అవుతుంది, ఒకరిని చూసి ఒకరు.
అదే అదే దీన్ని ఆదర్శంగా తీసుకుంటే ప్రాబ్లం
ఇంకొకటి తెలుసా అండి, ఈ ఇవి ఫో ఇవి తొందరగా వ్యాప్తి ఇస్తే చెందుతాయండి మామూలు వాటికంటే.
చాలా ఫాస్ట్గా వెళ్తుంది. అవును,
ఇట్లాంటివి తొందరగా వస్తాయి. విజయవాడకు ఇట్లాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఏ ఆళ్ళ నాయకుడికైనా ఆయన రక్తం ఇవ్వడం మేము ఇవ్వలేం కదా అని మొదలు పెడతారు వీళ్ళు.
బ్యాడ్ ఇవ్వలేమని వీళ్ళు మొదలు పెడితే మీరు రక్తదానం చేయండి కావాలంటే. చిరంజీవి రక్తనిధి ఉంది, లేకపోతే ఇంకా చాలామంది బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి, వాడికి రక్తదానం చేసి మీరు అది చేయండి.
చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ ఉన్నారు. అవును,
ఇంకొంచెం పని చేయండి రోడ్ల మీద, లేకపోతే శ్రమదానం చేయండి.
రైట్,
అంతేగాని ఇది ఇది బ్యాడ్ అని చెప్తున్నాను నేను, అందుకోసం ప్రత్యేకంగా.
ఓకే ఓకే సార్, మరొక బ్రేకింగ్ న్యూస్, రేవంత్ రెడ్డి ఏపీలో ప్రచారం చేస్తారు, మాణిక్య ఠాకూర్ ఇప్పుడే మాట్లాడిన మాట. సో ఎలా ఉంటుంది?
మరి మాణిక్యం ఠాగూర్ ఇంతకుముందు నుంచి చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి.